హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు ఒక మంచి sweet recipe soft boondi laddu అయితే చేసి చూపించబోతున్నాను. స్వీట్ షాపుల్లో వందలు పోసి స్వీట్లు కొనకుండా ఇంట్లోనే సింపుల్ ప్రాసెస్లో కొత్తవారైనా సరే ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ బూందీ లడ్డూని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక జల్లెడ వేసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో రెండు కప్పుల వరకు శనగపిండి వేసుకొని జల్లెడ పట్టేసుకోవాలి. ఇక్కడ ముందుగా ఒక కప్పు వేసి ఇలా జల్లించేసుకుంటున్నాను నేను. ఇలా జల్లెడ పట్టిన తర్వాత మిగిలిన కప్పు శనగపిండి కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇదే పిండిలో చిటికెడంత వంట సోడా అలాగే చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని జల్లించేసుకోండి. ఇలా మొత్తం కూడా ఉండలేనిది లేకుండా మెత్తగా వచ్చేలాగా జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా జల్లెడ పట్టిన తర్వాత ఇందులోకి పిండి తీసుకున్న కప్పు కొలతతో నీళ్ళను కూడా తీసుకోండి. ఇలా ఒక కప్పు వరకు ముందుగా నీళ్లు వేసి ఉండలు అనేవి లేకుండా ఇలా విస్కర్తో కలిపేసుకోండి. స్మూత్గా వచ్చేస్తుంది పిండి అనేది. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మరొక పావు కప్పు వరకు నీళ్ళనైతే తీసుకోండి. పావు కప్పు నీళ్లు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. ఇక్కడ టోటల్గా పిండి కలవడానికి ఒకటి పావు కప్పు అయితే నీళ్లు పట్టాయండి. రెండు కప్పుల పిండికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి food కలర్ని కొద్దిగా వేసుకోండి. ఎల్లో food కలరు కొద్దిగా ఇలా వేసి కలిపేసుకోండి. బూందీ అనేది మంచి కలర్తో వస్తుంది. లడ్డూలు కూడా స్వీట్ షాప్ స్టైల్లో లాగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, పిండి అనేది మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి బూందీ అనేది చక్కగా వస్తుంది. చూపించిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి బూందీ బ్యాటర్ ఇలా రావడానికి. ఇప్పుడు దీన్ని అయితే బూందీ వేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి పెట్టేశాను. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాతనే బూందీ అనేది వేసుకోవాలి. ఎంత వేడిగా అంటే ఇలా బూందీ పిండి వేయంగానే పైకి వచ్చేసేయాలి గుండ్రంగా పొంగుతూ. అప్పుడు ఆ వేడి అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక బూందీ గరిటె తీసుకొని ఒక గరిటె వరకు శనగపిండి బ్యాటర్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ బూందీ గంటని ఆయిల్ దగ్గరకని పెట్టకుండా కొంచెం పైకని పట్టేశారంటే బూందీ పిండి అనేది చక్కగా జారుతూ బూందీ కూడా గుండ్రంగా వస్తుంది. ఇలా కళాయికి సరిపడే అంత బూందీ పడేంత వరకు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేశారంటే ఒకదానికొకటి అతుక్కుపోయి బూందీ అనేది చక్కగా పొంగదండి. ఇలా మరీ ఎక్కువగా కాకుండా ఆయిల్లో సరిపడేంత బూందీని ఇలా వేసుకోవాలి. ఈ బూందీ వచ్చేసి మరీ క్రిస్పీగా అసలు ఫ్రై చేయకూడదు. ఇలా వేయంగానే ఒక్క నిమిషంలోనే తీసేసుకోవాలి. బూందీని మరీ క్రిస్పీగా కాల్చారంటే లడ్డూ చుట్టుకోవడానికి రాదండి, చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా ఒక నిమిషంలోనే చక్కగా తీసి ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. రెండవసారి బూందీని వేసేటప్పుడు ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాతనే గంటని నీట్గా కింది వైపు క్లీన్ చేసుకొని ఇలా పిండి వేసి రెండవసారి బూందీని అయితే వేసుకోవాలి.
ఇలా ఆయిల్లో సరిపడినంత బూందీ వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని జాలి గరిటెతో అయితే తీసేసుకోవాలి. పిండిని ఏమాత్రం కూడా ఒకేసారి ముద్దలు ముద్దలుగా వేసి ఫ్రై చేసుకోకూడదండి. మనకి బూందీ అనేది చక్కగా పొంగుతూ రాదు, మొత్తం కూడా అంటుకుపోతుంది. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా బూందీ రెడీ చేసుకున్నారంటే లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి బూందీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఈ బూందీని ఒకసారి చెక్ చేసి చూపిస్తాను చూడండి. బూందీ అనేది ఇలా ప్రెస్ చేస్తే కొద్దిగా క్రిస్పీగా ఉండాలి, లోపల వైపు సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటే బూందీ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఫ్రై చేసిన బూందీలో సగం వరకు ఒక నాలుగు గరిటెలు వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక నాలుగు గరిటెలు అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని ఈ బూందీలో అయితే వేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల లడ్డూలు చుట్టేటప్పుడు విడిపోకుండా చక్కగా వస్తాయి ముద్దలాగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇందులో కావాల్సిన జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ వేసుకొని చిన్న మంట మీద దోరగా వేయించేసుకోండి. ఈ జీడిపప్పులు ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసుకోండి, లేదంటే మాడిపోతాయి ఇలాగే ఉంటే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకోండి పాకం పట్టడానికి. ఇందులోకి పిండి తీసుకున్న కప్పు కొలతతోనే రెండు కప్పుల వరకు చక్కెర అయితే వేసుకోండి. రెండు కప్పుల చక్కెరకి ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకోండి. పాకం పట్టడానికి ఒక కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి రెండు కప్పుల చక్కెరకి. ఇప్పుడు మీడియం మంట మీద ఈ చక్కెరనంతా కూడా ఇలా కలుపుతూ నీళ్ళల్లో కరిగేంత వరకు కరిగించేసుకోండి. ఇలా కలుపుతూ ఉండగానే మనకి చక్కెర పాకం అనేది వస్తుంది. ఇప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీగ పాకం రావాలండి లడ్డు చుట్టుకోవడానికి. మరీ లేత తీగ పాకం కాకుండా కొంచెం గట్టి తీగ పాకం వచ్చేలాగా పాకం పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యి, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసి ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ముందుగా బూందీ వేసుకున్నాం కదా, ఈ బూందీ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. మంటని సిమ్లోనే పెట్టేసి ఈ బూందీని ఈ పాకంలో మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఒక రెండు నిమిషాలు వేడి మీద ఇలా కలిపారంటే చక్కెర పాకం అంతా కూడా బూందీ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని వేసుకోండి. నెయ్యితో పాటు ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి లడ్డూలు మంచి ఫ్లేవర్ రావడానికి చిటికెడంతా పచ్చకర్పూరాన్ని ఇలా నలిపి వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఫ్లేవర్ అనేది మరీ ఘాటుగా ఉంటుంది. చిన్న ముక్క అయితే సరిపోతుంది. వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కళాయిని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టిన తర్వాత అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే పాకం అనేది తొందరగా ఆరిపోయి బూందీ అనేది గడ్డ కట్టకుండా ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది.
అలానే వదిలేశారంటే మొత్తం కూడా ముద్దలా అయిపోతుందండి. ఇలా కలుపుతూ ఉంటేనే ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా మొత్తం కూడా కలిపిన తర్వాత చేతికి లైట్గా నెయ్యి అప్లై చేసుకొని ఈ బూందీ మిక్చర్ వచ్చేసి పూర్తిగా చల్లారకముందే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మనకి కావలసిన సైజులో లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. ఇలా రెండు చేతులతో లైట్గా ప్రెస్ చేస్తూ లడ్డూలు ప్రిపేర్ చేశారంటే గుండ్రంగా బూందీ అనేది విడిపోకుండా గట్టిగా చక్కగా వస్తాయండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. మిగిలిన బూందీ కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోవాలి. చూడడానికి చాలా కలర్ఫుల్గా వచ్చాయండి లడ్డూలు. ఇలా చుట్టేటప్పుడే నెయ్యి ఫ్లేవరు అలాగే పచ్చకర్పూరం వేసే కదా మంచి వాసన వస్తుంది. ఇదే విధంగా అన్నీ కూడా ఒకే సైజులో లడ్డూలు అయితే రెడీ చేసేసుకుంటే స్వీట్ షాప్లో కొనకుండా ఇంట్లోనే హెల్దీ వేలో చక్కటి స్వీట్ రెసిపీ బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ ప్రాసెస్లో కరెక్ట్ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి బూందీ లడ్డూలు అనేసి. కొత్తగా చేసే వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడడానికి చాలా కలర్ఫుల్గా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇందులో నెయ్యి అలాగే పచ్చకర్పూరం వేసాం కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూసారా, లడ్డు అయితే చాలా బాగా వచ్చిందండి పర్ఫెక్ట్గా. మరి ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ బూందీ లడ్డు రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి my YouTube channel. Thank you.